మన గుంతకల్ న్యూస్ కి స్వాగతం. వివాహ పరిచయ వేదిక గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నేటి సమాజంలో వివాహాలు ఎలా జరుగుతున్నాయి అంటే, ఒకప్పుడు అలా, ఇప్పుడు ఇలా. మన సాంప్రదాయాల్లో వివాహానికి ఒక విశిష్టత ఉంది, గౌరవం ఉంది. అందులోనే సమాజ అభివృద్ధి, కుటుంబ బాధ్యత అన్నీ ఇమిడి ఉన్నాయి. కానీ నేటి స్వాతంత్ర ఆర్థిక వ్యవస్థలో కుటుంబ విలువలు పతనమై పెద్దల పట్ల గౌరవ భావాలు దెబ్బతింటున్నాయి. జీవితంలో డబ్బుకున్న ప్రాధాన్యత మంచి భర్తకు, అందులో ఇమిడి ఉన్న పెద్ద తరాలకు లేవు. కేవలం స్వతంత్ర జీవితాలు, సెపరేటు కాపురాలు, ఇవే మన చదువు నేర్పుతున్న సంస్కారాలు. మనం మారకపోతే మన తరం తర్వాత తరాలు కుటుంబ వ్యవస్థ శిథిల అవస్థకు చేరుకుంటుంది. మీరున్న వరకు మాత్రమే తరాలను చూడగలరు, కానీ తరతరాల ముత్తాతల గౌరవాలను, సాంప్రదాయాలను తిరిగి తేలేరు. కానీ నాశనమైతే చేయగలరు. చదువు కేవలం విజ్ఞత కోసం మాత్రమే, అంతేగాని భర్తను ఎంచుకోవడానికి ఇదొక అర్హత కాదు, గుర్తుంచుకోండి. ఒక సమాజాన్ని నిలబెట్టాలంటే ఎన్నో పెళ్లిళ్లు సక్రమంగా జరగాలి. అందులో ఎటువంటి అపశృతులు సంభవించకూడదు. కానీ ఈ రోజు జరిగే
డెవలప్మెంట్ వెల్ఫేర్ సొసైటీ తరపున మీ అందరికీ కూడాను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతున్నాము. ఈ గుంతకల్ పట్టణంలో మన జాతి, మన బలిజలం అందరం కూడా చేయి చేయి కలిపి కష్టపడి శ్రీ కృష్ణదేవరాయ బలిజ కళ్యాణ మండపం అన్నది ఇక్కడ మనం, మన కులం, మనమందరం కలిసి కట్టించుకున్నటువంటి వేదిక. దీన్ని మార్చి ముప్పైవ తారీఖు శ్రీవారి కళ్యాణం తోటి ప్రారంభించాం. మొట్టమొదట ఈ కళ్యాణ మండపంలో పెళ్లి జరిగింది అంటే దేవదేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం, శ్రీవారి కళ్యాణంతో ప్రారంభించడం జరిగింది. ఎందుకట్లా అంటే మన కళ్యాణ మండపంలో వివాహాది శుభ కార్యక్రమాలు ఎవరు చేసుకున్నా తొలుత మొట్టమొదట వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం ఇక్కడ చేసుకున్నాం కాబట్టి భవిష్యత్తులో ఎవరు పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా ఆ భగవంతుని ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పనేసి సదుద్దేశం చేత కమిటీ మెంబర్స్ అందరూ కూడాను కలిసి నిర్ణయం తీసుకునేసి మార్చి ముప్పైవ తారీఖున ఈ యొక్క కళ్యాణం ప్రారంభించుకోవడం జరిగింది.
వెనువెంటనే మన మన కళ్యాణ మండపంలో శుభ కార్యక్రమాలు జరగాలి అంటే మన కులస్తులకు, మన బంధువులకు, పెళ్లి కానిటువంటి ఆడపిల్లలకు, మగవాళ్లకు అందరూ కూడా మన సంఘం నుంచి ఏదైనా చేయాలా, మంచి చేయాలా అనేటువంటి శుభ సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం ఈరోజు జరుగుతున్నటువంటి వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని ఈరోజు జరుపుకోవటం జరుగుతూ ఉంది. ఇది నిజంగా చాలా మంచి ఒక మంచి పని ఇది. ఎందుకంటే సమాజంలో చూస్తున్నాం, సొంత అన్నదమ్ములైనా కూడా ఒకళ్ళనొకరు అది వాళ్ళకు ఉన్నటువంటి పని ఒత్తిడి అనుకోండి, లేకుంటే ఇంకొకటి అనుకోండి, ఏమైనా అనుకోండి, కాక మన ఇంట్లో అమ్మాయి ఉంటుంది తెలుసు వాళ్లకు, అయినా కూడా పెళ్ళికి పిలిస్తే పోదాంలే, పెళ్ళికి పిలిస్తే పోదాంలే. అది కూడా సోమవారం పెళ్ళి అంటే సోమవారం ఎన్ని గంటలకు పెళ్ళి, పది గంటలకు పెళ్ళి అంటే ఎనిమిది గంటలకంతా అటుకు పోవచ్చులే, పది గంటలకంతా భోజనం చేసుకొని మళ్ళీ మళ్ళీ తిరుగు ప్రయాణం కావచ్చులే. అంటే ఇప్పుడు సమాజం అట్లా ఉంది. ఇట్లా ఉన్నప్పుడు పెళ్లి కావాల్సినటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరు చూడాలి? వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలని చెప్పంటే ఎవరు చూడాలా? మంచి చదువు ఉండి, సంస్కారం ఉండి, కుటుంబ నేపథ్యం ఉండి, అంతో ఇంతో ఆర్థికంగా ఇప్పుడున్నటువంటి పిల్లలు సాఫ్ట్వేర్ అంటూ అది ఇది అంటూ వాళ్ళ వాళ్ళ అమ్మాయిలు అయితే కూడాను సంపాదించుకునే స్తోమత ఉండి కూడా టైంలో పెళ్ళిళ్ళు కాక, బంధువులు పట్టించుకోక, వాళ్లకు ముప్పై ఏళ్ళు రావటం, ఇరవై ఎనిమిది ఏళ్ళు రావటము, ముప్పై ఇట్లా వాళ్ళ వయసు పెరిగిపోయే కొద్దీ వాళ్ళ జీవిత భాగస్వామిని ఎన్నుకోలేనటువంటి పరిస్థితుల్లో వాస్తవంగా ఉన్నాం. అవునా కాదా చెప్పండి? ఈ ఈగోయిజం మీద చాలామంది ఏమవుతుందంటే పరిచయాల లోపం వల్ల దీని నుంచి నష్టపోయేది మన పిల్లలు, మన పిల్లల భవిష్యత్తు. ముప్పై సంవత్సరాల్లో పెళ్లి చేసుకుంటే, ముప్పై రెండు సంవత్సరాల్లో పెళ్లి చేసుకుంటే ఇప్పుడున్నటువంటి ఈ యొక్క ఆరోగ్య పరిస్థితుల్లో షుగర్ రావటమో ఇంకోటో ఇంకోటో ఈ ఒత్తిడి వల్ల, పని ఒత్తిడి వల్ల, మనం తినే ఆహారం నుండి మహా అంటే బాగా బలంగా గట్టిగా ఉండంటే నలభై నలభై ఐదు సంవత్సరాలు అమ్మాయి కానీ అబ్బాయి కానీ. ఇట్లాంటి ఈ జీవన శైలిలో పిల్లలకి ఇరవై రెండేళ్ళు ఇరవై మూడేళ్ళు సెటిల్ అయిపోగానే చదువు అయిపోయింది, ఉద్యోగం వచ్చింది, ఇమ్మీడియట్గా సంబంధాలు చూడాలా, పెళ్లి చేయాలా. వాళ్లకు మళ్ళీ పిల్లలు కావాలంటే ఇరవై రెండేళ్ళు ఇరవై మూడేళ్ళు ఇరవై నాలుగు ఏళ్ళలో పెళ్లి చేసుకుంటే వాళ్ళకి ఇరవై ఏళ్ళ పిల్లలు వచ్చేపాటికి యాభై ఏళ్ళు అయిపోతుంది వాళ్ళకు. వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు చూడాలా. సో ఇవన్నీ అందరికి తెలిసిన విషయాలు అయినప్పటికీ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకోవడం ఏంటంటే ఈ యొక్క వివాహ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటిలో అందరూ కూడా భాగస్వాములు కండి. తెలిసిన వాళ్ళు పల్లా పల్లాళ్ళ ఇంట్లో అమ్మాయి ఉంది, నీకు తెలుసు, చెప్పు, ఇబ్బంది ఏం లేదు. పల్లాళ్ళ ఇంట్లో పాప బాగుంది, బాగా చదువుకుంది, కుటుంబ నేపథ్యం బాగుంది, నాకెందుకులే, నా పిల్ల కాదు కదా, నా పిల్లోడు కాదు కదా అన్నటువంటి ఒక సంకల్పంతో ఈరోజు అమ్మాయిలు చాలా బాధపడుతున్నారు, అబ్బాయిలు చాలా బాధపడుతున్నారు. అదే ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఎవరు కూడా మాకు పెళ్ళి ఇంత వచ్చినా కూడా ఈ వయసు వచ్చినప్పుడు కూడా ఇంకా పెళ్ళిళ్ళు కావడం లేదని చెప్పని బయటికి చెప్పుకోలేరు, కానీ మనసులో చాలా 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 బాధపడుతున్నారు. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకునేసి రాబోయే రోజుల్లో ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా బాగా ముందుకు తీసుకెళ్తాము. మరి బంధువులు మనం అందరం కూడా ఒకరికొకరు పరిచయాలు చేసుకునేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతూ ఈ మా సంకల్పంలో భగవంతుని దయ వల్ల, ఆ దేవదేవుడి దయ వల్ల కొన్ని సంబంధాలు, కొంతమంది దంపతులు ఏకమైతే మేమందరం కూడా గుంతకల్ బలిజ సంఘం అందరం కూడాను చాలా సంతోషిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ
నమస్తే. ఈరోజు పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీన గుంతకల్ బలిజ సంఘం డెవలప్మెంట్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో మరి G.V.R.ఉచిత బలిజ వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని మేము ఇక్కడ చేయటం జరిగింది. చాలా అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమంలో మా బలిజ కులస్తులు అందరూ పాల్గొన్నారు. పెళ్లి కావాల్సిన అమ్మాయిలు అయితేనేమి, పెళ్లి కావాల్సిన అబ్బాయిలు అయితేనేమి పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మేము మా యొక్క ఉద్దేశం ఏంటంటే మా కుల మన కులస్తులకు మనం ఏదైనా మంచి చేయాలని చెప్పినటువంటి ఒక సంకల్పంతో ఈ ఉచిత వివాహ పరిచయ వేదిక అనేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు దాదాపుగా నూట ముప్పై ఆరు మంది అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఈ యొక్క ప్రాంగణంలో అందరం కలవడం జరిగింది. వారందరూ కూడాను ఎంతో సంతోషంగా ఒక అంతా ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. మరి ఈ కార్యక్రమంలో దాదాపుగా డెబ్బై ఆరు మంది అబ్బాయిల అప్లికేషన్స్ వచ్చాయి, అమ్మాయిల అప్లికేషన్స్ కూడా చాలా బాగా వచ్చాయి. అందులో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు, అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలో దూర దూర ఊర్లలో కూడాను బెంగళూరులో కొంతమంది, హైదరాబాద్లో కొంతమంది, అట్లా ఉన్నటువంటి అమ్మాయిలు అబ్బాయిలు కూడా వచ్చారు. మరి ముఖ్యంగా యుఎస్లో ఎంఎస్ చేస్తున్నటువంటి విద్యార్థులు కూడా వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళు కూడాను వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి మా అబ్బాయి ఇట్లా యుఎస్లో ఉన్నాడు, యూకేలో ఉన్నాడు, ఆస్ట్రేలియాలో ఉన్నాడు అని చెప్పి అంటూ మా ముందుకు వచ్చేసి అక్కడ వచ్చినటువంటి వాళ్ళందరితోటి ఒక పరిచయ వేదిక సమావేశంలో పాల్గొనడం జరిగింది. మరి ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని చేసి చెప్పనేసి చాలామంది కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు రేపట్లో అమ్మాయిలకు అబ్బాయిలకు మంచి సంబంధాలు దొరకక చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ కూడాను మేము ఆలోచన చేసి ఈరోజు గుంతకల్ బలిజ సంఘం ఆధ్వర్యంలో పెద్దలందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని చేసి చెప్పి అనుకున్నాము. అనుకున్న విధంగానే భగవంతుడి దయ వల్ల చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఎందుకు అట్లా అని చెప్పంటున్నానంటే ఫస్ట్ టైం మేము ఇది కండక్ట్ చేసాం. మా కళ్యాణ మండపము ప్రారంభమైన తర్వాత కులస్తులకు సంబంధించి ఒక మంచి కార్యక్రమము ఈరోజు జరిగిన కార్యక్రమం. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారని చేసి చెప్పని మేమైతే ఊహించలేదు అసలు. ఎందుకు ఇంత బాగా జరిగిందని చేసినా దానికి కారణం ఒకటే, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడ చూసినా కూడాను పెళ్ళిళ్ళు కాక ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ముప్పై సంవత్సరాలు, ముప్పై రెండు సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి అబ్బాయిలు అమ్మాయిలు వాళ్ళ యొక్క పరిస్థితులు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే సోషల్ మూమెంట్స్ చాలా తక్కువ అయిపోయినాయి. క్యాస్ట్లో కూడాను ఎవరికి వారే ఏమన్నా ఇది ఎక్కడ ఉంటారు, అమ్మాయి ఉంటుంది, అబ్బాయి ఉంటుంది, అబ్బాయి అమ్మాయిని కలిపేటువంటి యొక్క ఒక వేదిక అన్నటువంటిది ఎక్కడ కూడా జరగటం లేదు. కాబట్టి మేము ఈరోజు ఆ అమ్మాయిల్ని అబ్బాయిల్ని కలిపేటువంటి యొక్క ఈ వేదికను ఈరోజు మేము ఏర్పాటు చేసాము, సఫలీకృతమైనాము. వచ్చిన వాళ్ళు కూడా అందరూ చాలా సంతోషపడ్డారు. మరి ఇదే విధంగా కులస్తులందరూ సపోర్ట్ చేస్తే మున్ముందుకు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తాం తప్పకుండా. కొన్ని వందల మంది ఈరోజు ఇక్కడ ఈ దీంట్లో ఇది చేశారు. మాకు అప్లికేషన్సే అన్ని వచ్చాయని చేసిన వాళ్ళ వెంట వచ్చిన పేరెంట్స్ కూడా చాలామంది వచ్చినారు. ఆ విధంగా జరిగింది. ఇంకా మున్ముందుకు కూడాను ఇలాంటి వివాహ పరిచయ వేదికలు ఇంకా పెట్టి కొంతమంది పిల్లల్ని, అమ్మాయిల్ని, అబ్బాయిల్ని వాళ్ళ జీవిత భాగస్వాముల్ని కలిపేటువంటి ఈ యొక్క వేదికని సక్సెస్ఫుల్గా ఇంకా ముందుకు తీసుకుపోతాము. మరి రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా బలిజ కులస్తులకు అందరికీ కూడాను మేము అండగా ఉంటాం. అండగా ఉండి మా కులానికి సంబంధించిన బలిజ కులస్తులకు సంబంధించినటువంటి ఏ మంచి కార్యక్రమాలైనా కూడాను ఈ యొక్క బలిజ సంఘం కళ్యాణ మండపం ఆవరణంలో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ అందరికీ ఉపయోగపడే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పని సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you very much, ధన్యవాదాలు. నా పేరు పూలరమణ, గుంతకల్ బలిజ సంఘం ప్రెసిడెంట్గా నేను పనిచేస్తున్నాను. ఇంకా మంచి మంచి కార్యక్రమాలతోటి ముందుకు తీసుకెళ్తూ అలాగే మా కమిటీ సభ్యులు, అలాగే గుంతకల్లో ఉన్నటువంటి బలిజ కులస్తులు పెద్దలు వాళ్ళు కూడాను ఈ యొక్క కార్యక్రమంలో బాగా పార్టిసిపేట్ చేశారు.